Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కూడా మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. ఇది శారీ అండి. శారీ వచ్చేటప్పటికి green colour sari and Rani colour border. And వీళ్ళు వీళ్ళ సిస్టరు మన దగ్గర చేయించుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు హౌస్ చేంజ్ అయ్యారు, చాలా దూరం వెళ్ళారు, అయినా కూడా రెగ్యులర్గా చేయించుకుంటారు. ఇంకా అందుకని ఆ అమ్మాయి సిస్టర్ కూడా మనకే ఇస్తుంది అనమాట. ఈ అమ్మాయి మ్యారేజ్ బ్లౌజెస్ కూడా మనమే చేసాము. ఇప్పుడు తను ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్, ఇంకా అందుకని బారసాల బ్లౌజ్ కూడా మనకే ఇచ్చారు. శారీ కూడా బాగుంది చూడండి, ఫ్లవర్స్ వచ్చాయి కదా, అందుకని ఫ్లవర్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు డిజైన్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ మనం అంతకుముందు వేసిన డిజైన్. నేను మన ఇన్స్టాగ్రామ్లో చూసి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. శారీ చూపిస్తాను. శారీ గ్రీన్ కలర్ కదా, చక్కగా green colour flower flower design select చేసుకున్నారు. ఎందుకంటే శారీలో అన్ని పూలు ఉన్నాయి కాబట్టి. ఇంకా ఫ్లవర్కి వచ్చేసి గ్రీన్ ఇచ్చాను, ఇంకా మొత్తం గోల్డ్ రానిచ్చాను. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లైట్ డార్క్ పింక్, ఇది డార్క్ గ్రీన్. దీని మీద ఎక్కువ గ్రీన్ రానిచ్చామనుకోండి లుక్ రాదు, అందుకని ఎక్కువ గోల్డ్ రానిచ్చాను. ఓన్లీ ఫ్లవరు పెటల్స్ వరకు గ్రీన్ రానిచ్చాను. బాగుంది కదా ఇలా లైన్స్. ఈ అమ్మాయి హ్యాండ్ కూడా కొంచెం పొడిగాను మోచేతుల వరకు, లెవెన్ పెట్టమంది, ఇంక అందుకని లెవెన్ పెట్టాను. ఇంకా వీటి మధ్యలో కూడా కుందన్స్ పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా అక్కడక్కడ పెటల్స్కి అండ్ లైన్స్కి పెడితే ఇంకొంచెం షో వస్తుంది ఫ్రెండ్స్. ఇది sari just border, just silver colour border, అక్కడక్కడ బ్లూ షేడ్ వచ్చింది ఇట్లాగా. ఇంకా వాళ్ళు ఇంకో కలరు శారీ కలరు బ్లౌజ్ తెచ్చుకున్నారు. నేను ఇంకా శారీలో ఉన్న off white and blue and border silver కాంబినేషన్తో వేశాను. ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, ఇంకా ఇట్లా వేశాను. చాలా బాగుంది కదా, నైస్గా ఉంది డిజైన్, మరీ ఓవర్గా లేకుండా నైస్గా బుటీస్తో కొంచెం షో కొంచెం బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ సేమ్ ఇంతే, బ్లూ రానిచ్చాను. శారీలో ఆఫ్ ఆఫ్ వైట్ ఉంది కాబట్టి ఆఫ్ వైట్, బార్డర్ సిల్వర్ కాబట్టి సిల్వర్ రానిచ్చాను. వీళ్ళ హ్యాండ్స్ నైన్, అందుకని కొంచెం బుటీస్ ఒక ఫైవ్ లైన్స్ రానిచ్చాను. అండ్ బార్డర్ నైస్గా ఉంటుంది డిజైన్, ఓవర్గా లేకుండా నీట్గా ఉంటుంది. అండ్ కొంచెం లో కాస్ట్లో వస్తుంది అన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు నెక్ చూద్దాం, నెక్ ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్, బ్యాక్ అయిపోయింది చూడండి. సేమ్ అట్లానే ఫ్లవర్స్ బ్లూ రానిచ్చాను. బ్లూ ఉంది కాబట్టి మొత్తం ఆఫ్ వైట్ రానిచ్చాను, బార్డర్ సిల్వర్ రానిచ్చాను. నీట్గా సింపుల్గా చక్కగా ఉంది, క్లాసీగా, ఓవర్గా లేకుండా చక్కగా ఉంది. చెప్పా కదా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు కాబట్టి ఇట్లా వేశాను. ఒక లైన్ అంతా బ్లూ, ఒక లైన్ అంతా ఆఫ్ వైట్, ఒక లైన్ అంతా బ్లూ అట్లా వేశాను. చాలా నైస్గా కూడా ఉంది వర్క్ చూడండి. ఇక్కడ ఇంకా కుందన్స్ పెట్టాలి. ఈ రౌండ్స్ మధ్యలో కుందన్స్, ఇలా అక్కడక్కడ కుందన్స్ ఇలా పెడితే ఇంకొంచెం ఫినిషింగ్ పూర్తయింది. చూసారా ఎంత బాగా సెట్ అయిందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక బ్లౌజు ఇంకొక వర్క్ చూద్దాం. Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక శారీ ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ శారీ వాళ్ళది, పట్టు శారీ. కాకపోతే బాగుంది కదా, కొంచెం గ్రాండ్గా కూడా ఉంది. తీయలేక ఇంకా ఉంచుకున్నారు. దీనికి ఈ కలరు బ్లౌజ్ వచ్చేటప్పుడే వాళ్ళు తెచ్చేసేసుకున్నారు. ఇంకా నేను ఏం చేశానంటే అచ్చంగా గోల్డ్ కలరు, లైట్గా ఈ పింకు, ఈ గ్రీనుతో వేస్తానని చెప్పాను. ఆల్రెడీ మీరు చూసిన డిజైన్ నేను ఇదిగోండి. ఈ డిజైన్ మనం చాలా వాటికి వేసాము. ఇప్పుడు ఇలాగా సింగిల్గా గోల్డ్ కలర్ కావాలి, ఇట్లా సింగిల్ కలర్ అన్నోళ్ళకి ఇది నేను సజెస్ట్ చేస్తున్నాను, బాగా సెట్ అవుతుంది. ఇంకా శారీలో గ్రీన్ ఉంది కాబట్టి నేను గ్రీన్ బుటీస్ మధ్యలో ఈ గ్రీన్ చుక్కలు ఇచ్చాను. ఆల్ ఓవర్గా ఇవి ఇచ్చాను అనమాట. వీళ్ళది నాజర్పేట, ఇదివరకు మారిస్పేటలో ఉండేవాళ్ళు, ఇప్పుడు నాజర్పేట షిఫ్ట్ అయ్యారు. అయినా కూడా అక్కడి నుంచి వస్తారు మన దగ్గరికి. ఇది ఫ్రంట్ బాగుంది కదా ఫ్రెండ్స్, నీట్గా ఓవర్గా లేకుండా నీట్గా ఉంది. ఇప్పుడు హ్యాండ్లు ఎట్లా వచ్చిందో చూద్దాము. ఇది హ్యాండ్. మీకు ఈ డిజైన్ నచ్చితే ఫ్రెండ్స్ ఇలా హ్యాండ్ ఇలా లైన్స్గా కాకపోయినా ఇలా బార్డర్గా అయినా వేస్తాము. జస్ట్ బార్డర్ వేసి వదిలేస్తాము. లేదు బార్డర్ వేసి అక్కడక్కడ చిన్న చిన్న పూలు మన నెక్లో ఎలా వచ్చాయో పూలు అలా ఇవ్వమన్నా ఇస్తాము. లేదు మాకు ఇట్లానే లైన్స్ కావాలి గ్రాండ్గా ఉండాలన్నా కూడా ఇలా వేస్తాను అన్నమాట. మీ టేస్ట్ని బట్టి వేస్తాను. డిజైన్ మాత్రం బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళు ఆల్రెడీ మన దగ్గర కుట్టించుకుంటారు, ఓల్డ్ కస్టమర్స్ అన్నా కదా. ఈ అమ్మాయి నా దగ్గర కుట్టించుకున్నది మెజర్మెంట్ బ్లౌజు తీసుకొచ్చింది, మనం కుట్టిందేను ఆల్ ఓవరు. ఇప్పుడు అది కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది మన దగ్గర కుట్టించుకుంది ఆల్ ఓవరు. ఈ కట్ వర్క్ కూడా చూసారా, కట్ వర్క్ కట్ వర్క్గా వచ్చింది. హ్యాండ్ కూడా చిన్న హ్యాండ్ అనమాట, షార్ట్ హ్యాండ్. ఓకేనా, హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇచ్చాను. ఇవి ఇంకా వాళ్ళు వేసుకున్నారు.
బాగుంది. వీళ్ళ శారీ వచ్చేసి బ్లూ కలరు అండ్ గ్రీన్ కూడా కొంచెం కొంచెం ఉంది, అందుకని బ్లూ గ్రీన్ అండ్ గోల్డ్తో హైలైట్ చేశాను. ఇంకా సిల్వర్ కుందన్స్ పెట్టాను. ఓకేనా? ఇలా మామూలుగా మీరు క్లాత్ చూసే కంటే ఇలాగా చేయించుకున్నది చూస్తే ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఫ్రంట్ కూడా ఫ్రంట్ కూడా చూడండి ఎంత ఫుల్గా ఉందో. ఫ్రంట్ అంతా కొంతమందికి పైన బయట చేయించుకుంటుంటే ఇక్కడ ఇక్కడ గ్యాప్ వస్తుందంటే ఈ షోల్డర్ మీద ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మనది అస్సలు గ్యాప్ రాదు. బ్యాక్ అయినా సరే మీది బ్యాక్ బాడీ లెంత్ మీది లెవెన్ అయినా టెన్ అయినా ట్వెల్వ్ అయినా మామూలుగా అందరూ టెన్ పెట్టించుకుంటారు. కొంతమంది బాగా హైట్గా ఉన్నోళ్ళు టెన్ థర్టీ లెవెన్ పెట్టించుకుంటారు. అయినా కూడా మనది అసలు గ్యాప్ అనేది కనిపించదు. కొంచెం ఎక్కువే వేస్తాము, స్టిచ్ కటింగ్లో కూడా పోయేటట్టు కొంచెం ఎక్కువే వేస్తాము. ఫ్రంట్ కూడా చూసారా ఎంత నీట్గా కుదిరిందో. ఇక్కడ వరకు మన హుక్స్లు ఉంటాయి కదా, ఆ హుక్స్ల వరకు వచ్చింది. పైన కూడా ఎక్కడ మీకు కటింగ్ అవ్వటము తగ్గటం అనేది ఏం లేదు. ఈ షోల్డర్ దగ్గర నుంచి చక్కగా వచ్చింది. ఇది కూడా కట్ వర్క్ ఇచ్చాను, బాగుంది కదా. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ చూద్దాం. మొన్న ఆల్రెడీ మీరు చూసిన బ్లౌజేను, బట్ కుందన్స్ పెట్టినాక స్పెషల్ అట్రాక్షన్ అనేది వచ్చింది. ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఈ కుందన్స్ పెట్టిన దానికంటే పెట్టని దానికంటే పెట్టిన తర్వాత ఎంత గ్రాండ్ లుక్ ఉందో. మీకు ఫోన్లో ఇలా ఉంది కానీ అసలు విడిగా చూస్తే మగ్గం వర్కు లాగా ఉంది ఫ్రెండ్స్. మగ్గం వర్క్ కంటే ఇంకా గ్రాండ్గా ఉంది. అసలు చాలా లుక్గా ఉంది. అసలు ఆ చేయించుకున్న కస్టమర్ మా ఫ్రెండు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడే తనకు మెసేజ్ చేశాను, అయిపోయింది తీసుకెళ్ళమని చెప్పి వస్తున్నా అన్నారు. ఇదిగోండి ఫ్రంట్. అసలు ఇక్కడ చూసారా ఈ మొత్తం ఈ ఓ ఈ షేప్ అంతా నేను ఈ షేపు బొట్టు షేపు కుందన్స్ పెట్టేశాను. అసలు ఎక్కడా గ్యాప్ ఎక్కడా కనిపించట్లేదు. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో. కుందన్స్ ఇక్కడ కూడా పెట్టేశాను. మొత్తం ప్రతి పెటల్కి పువ్వులో ప్రతి రెక్క రెక్కకి కూడా అంటించాను. ఈ టర్నింగ్లో ఈ మధ్యలో రౌండ్స్లో మొత్తం అంటించాను. అసలు చాలా లుక్ చాలా బాగుంది. ఇట్లా చూసిన దానికంటే అసలు విడిగా ఎక్సలెంట్గా ఉంది. మార్నింగ్ కుందన్స్ అంటించి ఆరబెట్టాను సోఫా మీద. వేరే కస్టమర్స్ వచ్చారు. అసలు లోపలికి వస్తూనే భలే ఉంది మా కంప్యూటర్ వర్కేనా అని అడుగుతా <laughs> లోపలికి వచ్చారు. ఇంక వాళ్ళు ఒక త్రీ శారీస్ తెచ్చారు ఫ్రెండ్స్. దాంట్లో ఒకటి ఇది ఇచ్చేశారు, వెంటనే చెప్పేశారు ఇది చేసేయమని. చేసిన శారీస్ చేసిన బ్లౌజెస్ ఉంటే వెంటనే కస్టమర్స్ ఓకే చేసేస్తారు. ఎందుకంటే ఫోన్లో కంటే చేసినవి ఎదురుగా ఉన్నాయనుకోండి, వాటి ఫినిషింగ్ కానీ వాటి డీటెయిల్స్ అంతా బాగా అర్థమైద్ది. కంపల్సరీ ఆర్డర్స్ వచ్చేస్తాయి నాకు చేసినవి రెడీగా ఉంటే. ఇది ఒకటి ఇమ్మన్నారు, ఇది ఒకటి చేయమన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ కస్టమరే శారీ కూడా టెజిల్స్ వేయమన్నారు నన్ను, అది కూడా చూపిస్తాను.
వీళ్ళది శారీ ఇట్లా రాణి కలర్ బార్డర్ వచ్చి మొత్తం గోల్డ్ టిష్యూ వచ్చేసింది ఫ్రెండ్స్. కొంచెం రెడ్ కలర్ లైట్గా వచ్చింది క్రీపర్ లాగా. ఇంకా శారీ టెజిల్స్ కూడా నేను రెండు రాణి కలరు ఒక రెడ్, మళ్ళీ రెండు రాణి కలరు ఒక రెడ్. అంటే మీకు రాణి కలర్కి రెడ్కి డిఫరెన్స్ అర్థమవుతుందో లేదో ఇదిగోండి ఇట్లా రెండు అవి ఒకటి ఇది అట్లా ఇచ్చాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఎక్కువ కూడా లాంగ్గా వద్దు అన్నారు తను, కొంచెం బాగా షార్ట్గా ఉండాలి అన్నారు. ఎక్కువ కూడా ఈ బాల్స్ వద్దన్నారు. అందుకని జస్ట్ సపోర్ట్గా లో ఫస్ట్ వన్ బాలు లోపల వన్ బాలు ఇచ్చాను. అది గోల్డ్ కలర్ రానిచ్చాను అనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది కదండి. ఇట్లా చూసిన దాని మీద కట్టుకుంటే చాలా లుక్ అనేది వస్తుంది. బాగుంది ఈ శారీకి టజిల్స్ అండ్ మగ్గం లుక్ వచ్చే వర్క్ ఇవన్నీ చాలా. ఇదంతా కుట్టించుకుంటే మొత్తం చక్కగా కటింగ్ అయిపోయి ఓన్లీ వర్క్ వర్కే హ్యాండ్స్కి వస్తుంది. అప్పుడు ఇంకా లుక్ చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ డిజైన్స్. ఇవాళ డిజైన్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాళ డిజైన్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీరు చూడటమే కాదు, మీ చుట్టాలు కూడా చూడాలనుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి. Thank you friends.